హాయ్ అండి, సాయంత్రం పూట వేడివేడిగా ఏమైనా తినాలి అని అనిపించినప్పుడు గోధుమ పిండితో చాలా క్విక్గా అయిపోయేటటువంటి మంచి బోండా రెసిపీ అండి. సాఫ్ట్ అండ్ స్పంజీగా అప్పటికప్పుడు, అలాగే లోపల కూడా గట్టిగా లేకుండా బోండా విచ్చినా కానీ మీకు అర్థమవుతుంది కదా, గుల్లగా టేస్టీగా హెల్దీగా చేసుకోవచ్చు. మరి ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల గోధుమ పిండి బోండాలు చాలా టేస్టీగా గుల్లగా స్పంజీగా వస్తాయి. ఇలా ప్యాన్ ఫ్రై చేసుకున్నటువంటి గోధుమ పిండిలో అరకప్పు బియ్య పిండి, అరకప్పు శనగపిండి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవటం వల్ల బోండాలు చాలా గుల్లగా టేస్టీగా వస్తాయి. అలాగే సరిపడా వాటర్ పోసుకొని క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, వంట సోడా వేసుకొని కలుపుకోండి. తర్వాత ఇందులోకి ఇంకా టేస్ట్ బాగుండాలంటే కొంచెం లైట్గా అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని చిన్న చిన్న చిట్టి బోండాలాగా వేసుకోవచ్చు, మనం మైసూర్ బోండాలాగా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా చాలా టేస్ట్ బాగుంటుంది. లోపల చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్లా ట్రై చేయొచ్చు, అలాగే మార్నింగ్ tiffen కింద కూడా ట్రై చేయొచ్చు. మైదా పిండి బోండా కన్నా కూడా ఇవి చాలా హెల్దీగా చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.